పేదరికం వల్ల ప్రభుత్వ పాఠశాలలో చదువుతున్న విద్యార్థులు ఎదుర్కొంటున్న ఇబ్బందులు తనకు తెలుసని, తాను కూడా పేద కుటుంబం నుండే వచ్చానని కేంద్ర హోంశాఖ సహాయ మంత్రి బండి సంజయ్ అన్నారు. వేములవాడలోని జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో జరిగిన మోదీ గిఫ్ట్ సైకిల్ పంపిణీ కార్యక్రమంలో ఆయన పాల్గొన్నారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ విద్యార్థులు రెగ్యులర్ గా స్కూల్ కి వెళ్లి చదువుకోవాలనే ఉద్దేశంతోనే సైకిళ్లను పంపిణీ చేస్తున్నానని స్పష్టం చేశారు. పార్లమెంటు సభ్యుడిగా ఉన్నంత కాలం ప్రభుత్వ పాఠశాలలు, శిశు మందిర్లో 10th class విద్యార్థులందరికీ సైకిళ్లు అందిస్తానని హామీ ఇచ్చారు. త్వరలోనే Modi kits, school bag, notebooks, పెన్నులు, వాటర్ బాటిల్ తదితరాలు కూడా పంపిణీ చేస్తామని తెలిపారు. తలదించుకుని చదివితే భవిష్యత్తులో తలెత్తుకునే స్థాయికి చేరుతారు. కష్టపడితేనే విజయం సాధ్యమని, అంబేద్కర్, నరేంద్ర మోదీ లాంటి నేతల జీవితమే నిదర్శనమని విద్యార్థులకు సందేశమిచ్చారు. ఈ కార్యక్రమంలో ఎమ్మెల్సీ అంజిరెడ్డి, అదనపు కలెక్టర్, అదనపు ఎస్పీ, డీఈఓ, బీజేపీ జిల్లా అధ్యక్షుడు రెడ్డబోయిన గోపి, నాయకులు ప్రతాప్ రామకృష్ణ, చెన్నమనేని వికాస్ రావు తదితరులు పాల్గొన్నారు.
My name is Ramya. నేను 10th class చదువుతున్నాను. మేము జెడ్పిహెచ్ 11 నుంచి వచ్చాము. ఈ సైకిల్ ద్వారా మాకు చాలా ఉపయోగం అనిపిస్తుంది. 10th వాళ్ళకి చాలా బుక్స్ ఉంటాయి కాబట్టి మోసేయడం వల్ల చాలా దెబ్బలు ఇక్కడం కానీ చాలా దూరం నుంచి వచ్చే వాళ్ళకి ఈ సైకిల్ చాలా ఉపయోగపడుతుంది. మాకే కాకుండా ఇతర స్కూళ్ళకు కూడా చేసి చాలా మంచి పని చేశారు సంజయ్ అన్న. Thank you for this.
My name is Pavani. I'm studying 10th class. ఈ సైకిల్ ఇచ్చినందుకు నాకు చాలా ఆనందంగా ఉంది. ఈ సైకిల్ చాలా మందికి ఉపయోగపడుతుంది. Thank you for this opportunity.
My name is Akhila. I'm studying 10th class in ZPHS Chirlavancha. మాకు సైకిల్స్ ఉండక ముందుకు మా ఊరు నుంచి, మా స్కూల్ నుంచి మా ఇంటి వరకు 2 కిలోమీటర్స్ దూరంలో ఉంటుంది. ఇప్పుడు మాకు సైకిల్స్ రావడం వల్ల చాలా కంఫర్టబుల్గా ఉంది. మాకు స్టడీ అవర్స్ అప్పుడు కూడా చాలా హ్యాపీగా అనిపిస్తుంది. కాబట్టి మేము 10th క్లాస్లో చాలా బాగా చదువుకొని రిటర్న్ గిఫ్ట్గా సంజయ్ అన్నకి 10 GB తీసుకొచ్చుకుంటామని మాటిస్తున్నాం. దీనివల్ల మాకు చాలా కంఫర్టబుల్గా అనిపిస్తుంది. ఇప్పుడు స్కూల్కి వెళ్ళడానికి కూడా చాలా ఈజీగా అనిపిస్తుంది.
Kavya, I'm studying in 10th class. My village name is ZPHS Chirlavancha. మాకు సైకిల్ రావడం ద్వారా చాలా సంతోషంగా ఉంది. మా స్కూల్కి సైకిల్ అందించడంలో బండి సంజయ్ అన్న చాలా సహాయం చేశారు. మా స్కూల్ నుంచి మా ఇంటికి చాలా దూరం. ఇప్పుడు కంఫర్టబుల్గా ఫీల్ అవుతున్నాం. ఎంతో యూస్ఫుల్ ఉంది సైకిల్ ద్వారా.
అందరికీ నమస్కారం. మాకు ఈ గిఫ్ట్ ఇచ్చినందుకు మోదీ సార్కి మరియు సంజయ్ సార్ గారికి ధన్యవాదాలు. దీనివల్ల మాకు ఎన్నో ఉపయోగాలు ఉన్నాయి. దూర ప్రయాణం వల్ల చాలామంది స్కూల్కి రాలేకపోతున్నారు. ఈ సైకిల్స్ వల్ల వాళ్ళు ఎక్కడున్నా ఈ సైకిల్స్ మీద స్కూల్కి రావడం వారికి ఈజీ అవుతుంది. ఎట్లాంటి కష్టం లేకుండా సొంతగా వాళ్ళు స్కూల్కి రావడం జరుగుతుంది. ఇవి ఇచ్చినందుకు ధన్యవాదాలు.
To all, my name is Sreeja. I am from 10th standard in Shishu Mandir High School. Thank you for giving this opportunity for us. And once again, thank you for giving the cycles.
Thank you, sir. We are raising the cycles and we got the 10 GB in the 10th class. Thank you, sir, once again. Good morning, everyone. My name is Shruti. I am from Sri Saraswati Shishmandir High School, VEMULAWADA. Thank you, sir, for distribute these cycles. We got 10 in 10 GB. And thank you for giving this wonderful opportunity.
వాస్తవానికి ఇది ప్రజా సంగ్రామ యాత్ర చేస్తున్న విషయం. ఎందుకంటే ఈ జిల్లా కూడా ప్రజా సంగ్రామ యాత్ర పేరు వచ్చి నేను బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడిగా నేను నియమించిన తర్వాత, ఎందుకంటే మీరు అందరు ఇక్కడ హైయెస్ట్ ఓట్లు కూడా వేములవాడకి వచ్చినాయి. అప్పుడు ఎక్కువ ఎక్కడి వచ్చినాయి? వేములవాడకి ఎక్కువ వచ్చినాయి. వేములవాడ నియోజకవర్గం నుంచి ప్లస్ మానకొండూరు, చొప్పదండి ఎక్కడైనా. కాబట్టి ఆ రాజరాజేశ్వర స్వామి మీ అందరికీ సేవ చేసే అవకాశం నాకు ఇచ్చిన అదృష్టంగా భావిస్తాను నేను. ఆ స్వామి వారి ఆశీస్సుతో ఇలా మీ అందరికి సేవ చేస్తాను. నన్ను గెలిపిస్తే నరేంద్ర మోడీ గారు, జేపీ నడ్డా గారు నన్ను బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడిగా చేశారు. చేసిన తర్వాత రాష్ట్ర అధ్యక్షుడిగా చేస్తే పార్టీని ముందు నడపాలి, కార్యకర్తల కోసం పనిచేయాలి, పార్టీ కోసం పనిచేయాలని చెప్పి ఒక ఆలోచనతోని మోడీ గారు ఏం చెప్పారంటే, అధ్యక్షుడు ఎవ్వరు కూడా ఇంట్లో కూర్చోవద్దు, అందరూ పబ్లిక్లో తిరగాలి, ప్రజల్లో కలవాలి, ప్రజల సమస్యలను తెలుసుకోవాలి, ఏసీలలో కూర్చొని గ్లామర్ పెంచుకొని రెస్ట్ తీసుకోవద్దని చెప్పి మోడీ గారు మా పార్టీ మీటింగ్ లో చెప్పిన తర్వాత నేను ప్రజా సంగ్రామ యాత్ర పేరుతోని ఈ తెలంగాణ రాష్ట్రంలో యాత్ర చేపట్టిన 150 రోజుల పాటు ఎండ, వర్షం, చలి ఏం పట్టించుకోకుండా 150 రోజులు 1600 కిలోమీటర్లు ప్రజా సంగ్రామ యాత్ర చేసిన. స్కూల్ పోతాడు బాబాయ్. ఇది చూసిన తర్వాత నేను సరే అంత తిరిగి స్కూల్ సైకిల్ ఉండడం మీరు నమ్మరు. నేను ప్రజా సంగ్రామ యాత్ర చేస్తుంటే చాలా మంది, ఎందుకంటే నాకు ఓట్లు వేయించింది పెద్దోళ్ళే, కానీ ఓట్లు వేయించింది వాళ్ళు ఎవరు? పిల్లలే. ఓట్లు వేయించింది పిల్లలే. నేను ప్రజా సంగ్రామ యాత్ర చేస్తుంటే రోజు ఆ ఊరికి పోతే ఆ ఊర్లో స్కూల్లో హాలే. ఆ టీచర్లు వచ్చి, సార్ మా ఊరికి యాత్ర వచ్చింది, మా స్కూల్లో పిల్లలు ఎవ్వరు స్కూల్కి రాము, బండి సంజయ్తో సెల్ఫీ దిగుతామంటున్నారు. ఈ ప్రజా సంగ్రామ యాత్రలో 5,000 నుంచి 10,000 మందికి నేను చెప్పులు కొనిచ్చిన. నేను ఇది గొప్ప చెప్తలేను, ఇది 10 మందికి తెలిస్తే ఇంకో 10 మంది తయారవుతారు మాత్రం చెప్తున్నాను నేను. ఎందుకంటే కొంతమంది చేస్తారంటే ఒక చిన్నగా ఇవాళ పోయింది అరటి పండ్లు ఇచ్చి, సేపులు ఇచ్చి, ఒక బ్రెడ్ ప్యాకెట్ ఇచ్చి పేపర్ ఫోటోలు తెచ్చుకోవడం, టీవీలో తెచ్చుకోవడం సేవ అంటారు దాన్ని.
ఇదంతా పులిహోర చేతిలో పెట్టి అన్నదానం అంటారు దాన్ని. అది కాదు, చేసే సేవ తృప్తి ఉండాలి, చేసేవాళ్ళకు సంతోషంగా ఉండాలి, ఇచ్చేటోళ్ళకు సంతోషంగా ఉండాలి. చూడడానికి మేము ఉన్నాం, నరేంద్ర మోడీ ఉన్నాం మిమ్మల్ని చూసుకోవడానికి. మిమ్మల్ని చూసుకోవడానికి ఎవరున్నారు? కానీ మమ్మల్ని చూసుకోవడానికి ఎవరు లేరు. అప్పుడు స్కూలు సరిగా లేవు, బుక్స్ సరిగా ఉండకపోతుండే, బట్టలు ఉండకపోతుండే, చెప్పులు ఉండకపోతుండే, సైకిల్ ఉండకపోతుండే, బస్సు ఉండకపోతుండే, ఏమి ఉండకపోతుండే. కానీ ఇవాళ మిమ్మల్ని చూసుకోవడానికి నరేంద్ర మోడీ గారు ఉన్నారు. అన్నీ చేస్తున్నాయి, అన్నీ చేస్తున్నాయి. మీరు గత ప్రభుత్వం ఏం చేసిందంటే ఈ విద్య కోసము కేవలము 68,000 కోట్ల రూపాయలు మాత్రమే గత ప్రభుత్వం కేటాయించింది. నరేంద్ర మోడీ ప్రభుత్వం ఒక్క ఈ సంవత్సరమే కేంద్ర బడ్జెట్ లో విద్యకు 1,28,000 కోట్ల రూపాయలు కేటాయించింది. దానికి డబుల్. అనేక కార్యక్రమాలు విద్యార్థుల కోసం ఇవాళ నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం చేస్తుంది. ఇవాళ వీరికి సైనిక్ స్కూల్ కానీ, నవోదయ పాఠశాలలు కానీ, కేంద్రీయ విద్యాలయాలు కానీ, ఏకలవ్య పాఠశాలలు కానీ, ఇట్లా అనేక ఇస్తూ ఇలా పిఎంసి పేరుతోని, అటల్ టింకరింగ్ ల్యాబ్స్ పేరుతోని ఇట్లా అనేక ఈ దేశంలో అన్ని ప్రభుత్వ పాఠశాలలో విద్యార్థులను ప్రోత్సహించాలనే ఉద్దేశంతో అనేక విధాలుగా ఇలా కేంద్ర ప్రభుత్వం, నరేంద్ర మోడీ ప్రభుత్వం ఇవాళ మీకు అందరూ సహకరిస్తున్నది. నేటి బాలలు రేపటి పౌరులు కాదు, నేటి బాలలు నేటి పౌరులు అనేటువంటి ఒక ఆలోచనతో మీరు కూడా మంచి ఆలోచన కల్పించాలని చెప్పి ఇలా మోడీ గారి ప్రభుత్వం తీసుకుపోతుంది. ఇవాళ ఎందుకంటే కష్టం ఎంపీలు గెలవడం కాదు, మా ఎంపీల మీటింగ్ అదే చెప్పింది, ఎంపీలు గెలవడం కాదు, మీరు ఎంపీగా గెలిచిన తర్వాత మీ పార్లమెంటు నియోజకవర్గాల్లో ఏ ఒక గొప్ప కార్యం చేయండి, ప్రజల కోసం గొప్ప కార్యం చేయండి, అది మీకు మంచి భవిష్యత్తునిస్తుంది, అది మీలో కూడా తృప్తినిస్తుంది, మిమ్మల్ని గెలిపించిన ఓటర్ల లోపల సంతోషాన్ని కలిగిస్తుంది అని చెప్పి నరేంద్ర మోడీ గారు ఒక స్ఫూర్తిదాయకమైన సందేశం ఇచ్చిన తర్వాతనే వాళ్ళ నాకు ఈ ఆలోచన వచ్చింది. తప్పకుండా విద్యార్థులందరినీ ఆదుకోవాలని చెప్పి ఒక ఆలోచనతోని ఈరోజు మనం ఈ కార్యక్రమం చేపట్టాం. ఎందుకంటే 10th students అందరూ కూడా మార్నింగ్ పోతారు, ప్రభుత్వ పాఠశాలలో ఈ స్ట్రెంత్ పెంచాలి అనే ఒక ఆలోచనతోని, ఈ క్లాసులు మిస్ కావద్దన్న ఆలోచనతోనే ఈరోజు మోడీ గిఫ్ట్ పేరుతోని ఈ సైకిల్ కార్యక్రమాన్ని కరీంనగర్లో చేస్తాం, సిరిసిల్ల చేస్తాం, హుస్నాబాద్లో చేస్తాం. హుస్నాబాద్ అయిపోయింది, చొప్పదండి అయిపోయింది, ఇక మిగిలింది వేములవాడ, మానకొండూరు. ఆ రెండు కూడా ఈరోజు మనం పూర్తి చేసే ప్రయత్నం చేస్తున్నాం. కాబట్టి ఒక మంచి ఆలోచనతోని మీకు సైకిల్ ఇస్తున్నాం. కానీ మీరు లక్ష్యం నేర్చుకోవాలి. ఇక్కడ అడిషనల్ ఎస్పీ గారు ఉన్నారు. అడిషనల్ ఎస్పీ గారు అంతకుముందు చదువుకున్నారు, కానీ అడిషనల్ ఎస్పీ గారికి ఏముండే ఒక లక్ష్యం ఉండే, నేను ఐపీఎస్ కంపల్సరీ కావాలి. వాళ్ళ నాన్నగారు మాట ఇచ్చారు, ఎస్ నేను ఐపీఎస్ అవుతా అని చెప్పి వాళ్ళ నాన్నగారు మాట ఇచ్చారు. అవునా మేడం? అంతే కదా. ఏం చేశారు? ఐపీఎస్ కావాలని చెప్పి ఇంట్లో కూర్చోలే, ఒక లక్ష్యం నేర్చుకొని ఆ సక్సెస్ అయ్యే వరకు కూడా కష్టపడి పనిచేశారు. ఆ లక్ష్యం కాకుండా ఇంకోటి అవుతాం మనం, కానీ ఏం లేకుండా మనం పోతుంటే కాదు, చేయాలని చెప్పి ఆలోచనతో మాత్రమే సైకిల్ ఇస్తున్నాం.
ఓట్ల కోసం కాదు ఇది. నేను నెక్స్ట్ 10th కూడా ఇస్తాను. ఇప్పుడు 10th వాళ్ళకి ఇస్తా, నెక్స్ట్ 9th 10th వస్తా వాళ్ళకు కూడా ఇస్తా. నేను పాల.